హలో అందరికీ, ఇవేంటో గుర్తుపట్టారా? మా సైడ్ అయితే వీటిని ఎండ్రికాయలని అంటారు. నాకు తెలిసి ఆంధ్ర సైడ్ పీతలు అని అంటారు అనుకుంటా. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలు వచ్చాయి. ఇవి క్లీన్ చేస్తుంటే రెండు గుడ్లు కనిపించాయి. ఇంకొకటి ఓపెన్ చేస్తుంటే దాంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. సేమ్ ఎండ్రికాయలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పిల్లలు కూడా అదే షేప్లో మస్తు క్యూట్ ఉన్నాయి. అవి పెంచుదాం అనేసి నేను ఒక బకెట్లో వేసి పెట్టాను. కానీ అవి నెక్స్ట్ డేనే చనిపోయాయి. నాకు తెలిసి వాటి ఫుడ్ సపరేట్ ఉంటుంది అనుకుంటా. వీటిని చిన్నప్పుడు మా మమ్మీ డాడీ వాళ్ళు చాలా తిన్నారంట. కానీ నా లైఫ్లో ఇంతవరకు అసలు వీటిని డైరెక్ట్గా చూడలేను. వీటి నేమ్ విన్నాను, ఎలా ఉంటాయో తెలుసు, కానీ ఇంత దగ్గర నుంచి ఇట్లా డైరెక్ట్గా అయితే చూడలేను. ఎలా క్లీన్ చేస్తారు, ఎలా కుక్ చేస్తారు అనేది మాత్రం ఈరోజే నేను చూస్తున్నాను. నాలాగా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూడండి. నేను ఫస్ట్ టైం తిన్నాను, కానీ నాకు నచ్చలేదు. మా వాళ్ళకి నచ్చింది. ఎంతమందికి ఇవి ఇష్టమో కామెంట్ చేయండి. బాయ్.